అంటే బైబిల్ కథల పుస్తకం అనుకుంటున్నావా? చందమామ, బాలమిత్ర, బాల చిన్నప్పుడు ఉండే పుస్తకాలు అవన్నీ, ఆకాశీ మజిలీ కథలు ఇవన్నీ అలా రాయబడింది అనుకుంటున్నావా? చారిత్రకంగా, భౌగోళికంగా బైబిల్లో చెప్పబడిన ప్రతి విషయానికి బేస్ ఆధారం, ఆధారం ఉంది కనుకనే దీన్ని ఇప్పటి వరకు ఎవ్వరు దీన్ని ఏమాత్రం కదల్చలేకపోతున్నారు. రాజ్యాలు ప్రయత్నం చేశాయి, ప్రపంచ సామ్రాజ్యాలు ప్రయత్నం చేశాయి, చక్రవర్తులు ప్రయత్నం చేశారు, గొప్ప గొప్ప నాస్తిక హేతువాదులు ప్రయత్నం చేశారు. బైబిల్ను పక్కకు తీసేద్దాం, వాళ్ళ వల్ల అవక వాళ్ళంతా చచ్చి. ఇప్పుడు నేను అంటున్నాను, మీరేదో బైబిల్ చెప్తున్నారు, మీరేదో కథలు చెప్తున్నారు, ఈ కథలు చెప్పి మా చెవులో మీరు పూలు పెట్టకండి అని ఒకవేళ మీరు అంటే, ఇది నిజమో కాదో కాసేపు బైబిల్ పక్కన పెట్టి ఇది చరిత్ర అని మేము చెప్తున్నాము, కాదు అని ఒకవేళ మీరు అనుకుంటే సాక్ష్యం ఏంటో చెప్పమంటారా? ఇప్పటికీ మన కళ్ళ ముందు ప్రపంచ పటంలో కనబడుతున్న ఇజ్రాయేల్ ఉందే దేశం, ఆ దేశంలో నివసించే వాళ్ళు ఎవరు? జ్యూస్, యూదులు. బైబిల్లో చెప్పబడిన ఇజ్రాయేల్ కల్పితమా? బైబిల్లో చెప్పబడిన ఇజ్రాయేల్ కల్పితమా? ఆ ఇజ్రాయేలీలలో యూదులు ఈరోజు ప్రపంచంలో చూడండి, చుట్టూ శత్రు దేశాలు, కానీ శత్రు దేశాల మధ్య నిలవబడి ప్రపంచాన్ని తన వైపుకు ఆకర్షించేటట్లుగా తల ఎత్తుకొని గర్వంగా ఈరోజు నిలబడిందే ఆ చిన్ని ప్రాంతం, చిన్ని దేశం ఇజ్రాయేల్. ఒక్కసారి వాళ్ళని అడగండి, ఏమండి వీళ్ళెవరో మీ పితరులట, ఎక్కడో బబులోను రాజు వచ్చేసి మీ మీద దాడి చేసి చెరలో తీసుకెళ్ళిపోయాడట, డెబ్బై ఏళ్ళు ఉన్నారట మీ పితరులు, అలా చెప్తున్నారు, ఇది నిజమేనంటారా? అడగండి వాళ్ళను. ఇప్పటికీ ఉన్నారు కదా సజీవంగా, ఇప్పటికీ సాక్ష్యంగా ఉంది కదా ఇజ్రాయెల్ దేశం చరిత్ర. కథలా బైబిల్లో చెప్పబడ్డవి? బైబిల్లో రాయబడిన సంగతులు ఇవన్నీ కల్పితాలా? లేదే, దేవుడు అందుకే ఉంచాడు సజీవ సాక్ష్యంగా. బైబిల్ వాస్తవం, బైబిల్ యథార్థం, బైబిల్ కల్పితం కాదు, ఇది యథార్థమైన గాథలు ఇందులో రాయబడ్డాయి అని భూమి ఆకాశాలు ఉన్నంత వరకు నీకు సాక్ష్యం కావాలంటే వెళ్ళురా వాళ్ళ దగ్గరికి వెళ్ళు, చెప్తారు వాళ్ళే. ప్రియులారా, మనం చాలా అదృష్టవంతులం, చాలా గొప్ప వాళ్ళం. మన చేతిలో మనం బైబిల్ను కలిగి ఉన్నందుకు. చివరగా ఒక్క విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. పద్దెనిమిది వందల యాభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఇరవై, పద్దెనిమిది వందల యాభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఈ మధ్యకాలంలో స్కాట్లాండ్ దేశానికి చెందినటువంటి ఒక భౌతిక రసాయన శాస్త్రవేత్త, అలానే ఆ బ్రిటిష్ ఆర్కియాలజిస్ట్ అండి. అతను బ్రిటిష్ దేశానికి చెందిన ఒక ఆర్కియాలజిస్ట్. అతని పేరు ఏంటంటే విలియం మిచెల్ రామ్సే. మీకు స్క్రీన్ మీద చూపిస్తారు చూడండి అతన్ని, జస్ట్ అతని ఫోటో, అతని బయోడేటా. అతను విలియం మిచెల్ రామ్సే అంటే అతను ఎవరు అని అంటే, అతను ప్రారంభంలో నాస్తికుడు, ఒక హేతువాది అతను. ఇంక చెప్పాలి అని అంటే చాలా చిన్న వయసులోనే చాలా యూనివర్సిటీస్ నుంచి చాలా డాక్టరేట్లు అందుకున్నటువంటి వ్యక్తి అండి. మీరు నార్త్ అమెరికాలో కానివ్వండి, తర్వాత యూరోపియన్ కంట్రీస్లో కానీ, అలానే ఇంగ్లాండ్ దేశంలో అనేకమైనటువంటి పెద్ద పెద్ద టాప్ మోస్ట్ యూనివర్సిటీస్ అన్నమాట. అతి ప్రాముఖ్యమైనటువంటి ఆ యూనివర్సిటీస్ నుంచి తొమ్మిది పిహెచ్డీలు చేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, తొమ్మిది పిహెచ్డీస్, తొమ్మిది డాక్టరేట్లు పొందుకున్న వ్యక్తి. అంత మాత్రమే కాదండి, ఆ రోజు బ్రిటిష్ గవర్నమెంట్ అతనికి సర్ అనేటువంటి ఒక గొప్ప హోదా, గొప్ప బిరుదు కూడా ఇచ్చింది. మీకు తెలుసు కదా సర్ అంటే ఈరోజు మన భారతదేశంలో అత్యున్నతమైన పురస్కారం ఏంటంటే భారత రత్న అంటాం. అంటే మన దేశంలో దేశానికి ఆయా రంగాల్లో సేవ చేసిన వాళ్ళకి ఇచ్చేటువంటి గొప్ప పురస్కారం ఏంటంటే భారతరత్న. ఆ రోజు బ్రిటిష్ గవర్నమెంట్ ఏంటంటే నైట్హుడ్, ఆ గొప్పగా అతన్ని గౌరవించడానికి వాళ్ళు ఇచ్చేటువంటి గొప్ప పురస్కారం ఏంటంటే సర్. ఆ రోజుల్లో మనకు సర్ ఐజక్ న్యూటన్ మనం చదువుకుంటామే, ఐజక్ న్యూటన్ ఏమండి. అలానే మన ఈ ఉభయ గోదావరి జిల్లాలలో సర్ ఆర్థర్ కాటన్, కాటన్ దొర అంటారు కదండి. అక్కడికి మీరు చూడండి, ఆ ప్రాంతంలో ఎక్కడికి వెళ్ళిపోయినా ఆయన గుర్రం మీద ఉంటాడు, ఆ బొమ్మలను కనబడుతుంది ఆర్థర్ కాటన్. అంటే ఆయనకు కూడా ఆ రోజు బ్రిటిష్ గవర్నమెంట్ సర్ అని పిలిచింది, సర్ ఐజక్ న్యూటన్. అలానే సర్ విలియం మిచెల్ రామ్సే, ఇతను గొప్ప భౌతిక రసాయన శాస్త్రవేత్త. మీరు పిల్లలు చదువుకున్న పిల్లలకు మీకు తెలుగులో జడవాయులు అంటారు, నోబుల్ గ్యాసెస్ అనుకుంటాను ఇంగ్లీష్లో, maybe helium, neon, argon, krypton అని ఉంటాయి ఆ మూలక పట్టీలో చివరి వరుసలో. వాటిని కనిపెట్టిన వ్యక్తి ఇతనే. ఇతని స్నేహితులు అతని దగ్గరికి వెళ్ళారు. ఏ రామ్సే, నువ్వు చాలా జ్ఞానవంతుడు కదా, నువ్వు చాలా జీనియస్, చాలా పుస్తకాల మీద నువ్వు రీసెర్చ్ చేసావు, ఆ పురాతత్వ శాస్త్రం మీద కూడా నీకు చాలా పట్టుంది కదా, ఒకసారి మరి యేసు ప్రభు గురించి లేదా బైబిల్ గురించి నువ్వు కామెంట్ చేయొచ్చు కదా అన్నప్పుడు ఒకటే మాట అన్నాడు, యథార్థంగా ఒక మాట అన్నాడు. ఏంటంటే, నేను బైబిల్ చదవలేదు, నేను బైబిల్లో ఏముందో నాకు తెలియదు, నేను బైబిల్ చదవకుండా బైబిల్లో ఏముందో నాకు తెలియకుండా నేను బైబిల్ గురించి నేను కామెంట్ చేయలేను అని, నేను చదివిన తర్వాత నేను మాట్లాడతాను అని అప్పటికి నాస్తికుడు బైబిల్ తెప్పించాడు. బైబిల్లో ప్రధానంగానండి లూకా, అపోస్తల గారు ఈ రెండు రాసింది ఒకే వ్యక్తి, ఆయనే లూకా గారు. మీకు తెలుసు కదా, లూకా సువార్త అప రెండు రాసింది ఆయనే. ఈ రెండు పుస్తకాలలో బాగా స్టడీ చేశాడు, బాగా పరిశోధన చేశాడు. అందులో ముఖ్యంగా ఆ రెండు పుస్తకాలలో సుమారుగా తొమ్మిది దీవుల గురించి మాట్లాడతాడు. దీవులు తెలుసు కదా, ఐలాండ్స్ అంటాం కదా. తొమ్మిది దీవుల గురించి, సుమారుగా యాభైకి పైగా పట్టణాల గురించి, అలానే తొంభై మందికి పైగా వ్యక్తుల గురించి, ఇలా ఆ స్థలాలు ఎక్కడెక్కడైతే ఏ పట్టణాల గురించి మాట్లాడుతున్నాడో, ఏ వ్యక్తుల గురించి మాట్లాడుతున్నాడో, ఏ దేవుల గురించి మాట్లాడతాడో, ఇవన్నీ కూడా నిజంగా ఉన్నవా? ఆ రోజు ఈ గ్రంథకర్త రాసేటప్పటికి పౌలు గారు నిజంగా అక్కడికి వెళ్ళాడు, ఇక్కడికి వెళ్ళాడు అంటున్నాడు. అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళాడు మొదలు పెట్టాడు. ఈ ప్రయాణాలలో ఆయన తిరిగిన ప్రాంతాలన్నీ కూడా కరెక్ట్గా అలానే ఉన్నాయా? ఆ దిక్కులు కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవా? ఆ దూరాలు కరెక్ట్గా ఉన్నాయా లేవా? నేను రీసెర్చ్ చేస్తా, నేను పరిశోధన చేస్తా, చేసిన తర్వాత మాట్లాడతాను అన్నాడు. వెళ్ళాడు, ఇటలీకి వెళ్ళాడు, అంటే ఆ రోమ్ ప్రాంతానికి వెళ్ళాడు, గ్రీస్ ప్రాంతానికి వెళ్ళాడు, ఆ తర్వాత మైనర్ ఏసియా ఆ టర్కీ ప్రాంతానికి వెళ్ళాడు, ఇజ్రాయెల్ ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడే కదా ఎక్కువగా పౌలు గారు ఈ ప్రయాణాలన్నీ, ఆ ప్రాంతాలన్నీ కూడా చెప్పబడిన ప్రాంతాలన్నీ తిరిగి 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 మొత్తం పరిశోధన చేసి చివరికి వచ్చేసరికి ఒక మాట అన్నాడండి. ఏంటంటే, నిజంగా ఆ రోజు లూకా గారు, నాకంటే ఆయన ఆయన ఎయిటీన్త్ నైన్టీన్త్ సెంచరీ వాడు కదా, ఫస్ట్ సెంచరీలో లూకా గారు తన సువార్తలో కానీ అపోస్తుల కార్యంలో కానీ ఏ స్థలాల గురించి అయితే, ఏ దీవుల గురించి, ఏ పట్టణాల గురించి, ఏ దేశాల గురించి అయితే మాట్లాడాడో అవన్నీ నా పరిశోధనలో కరెక్ట్గా ఏ మాత్రం తేడా లేకుండా కరెక్ట్గా ఉన్నాయని నేను గుర్తించాను. నేను బైబిల్కి నేను సరెండర్ అయిపోతున్నాను అని తన నాస్తికత్వాన్ని విడిచిపెట్టి క్రైస్తవ్యాన్ని స్వీకరించి ఒక గొప్ప క్రైస్తవుడిగా మారాడు. అతని గురించి చూస్తున్నప్పుడు ఆయన వికీపీడియాలో నాకు నచ్చిన మాట ఏంటంటే, అతను ఒక న్యూ టెస్టిమెంట్ గొప్ప స్కాలర్ అయిపోయాడు. ఆయన క్రొత్త నిబంధన గొప్ప స్కాలర్ అని అతని గురించి రాశాడు. ప్రారంభంలో ఒక హేతువాది, ఒక నాస్తికుడు, కానీ బైబిల్లో చెప్పబడినటువంటి వాటి మీద పరిశోధన చేసి రీసెర్చ్ చేసి ఆయన అన్నాడు. ఇంకొక మంచి మాట అన్నాడు, నాకు బాగా నచ్చిన మాట ఏంటంటే, ఒకవేళ చరిత్రకారులకు ర్యాంకులు ఇస్తే, ప్రపంచ చరిత్రకారులకు ఒకవేళ ర్యాంకులు ఇవ్వడం ప్రారంభిస్తే, మొట్టమొదట చరిత్రకారుల రికార్డ్స్లలో మొట్టమొదటి ర్యాంక్ ఎవరికి ఇవ్వాలంటే లూకా అనేటువంటి ఆ వ్యక్తికే ఫస్ట్ ర్యాంక్ ఇవ్వాలని అని కూడా రాశాడండి ఆయన. అంటే బైబిల్ కథల పుస్తకం అనుకుంటున్నావా? చందమామ, బాలమిత్ర, బాల చిన్నప్పుడు ఉండే పుస్తకాలు అవన్నీ, ఆ కాశీ మజిలీ కథలు ఇవన్నీ అలా రాయబడింది అనుకుంటున్నావా? చారిత్రకంగా, భౌగోళికంగా బైబిల్లో చెప్పబడిన ప్రతి విషయానికి బేస్ ఆధారం ఆధారం ఉంది కనుకనే దీన్ని ఇప్పటి వరకు ఎవ్వరు దీన్ని ఏమాత్రం కదల్చలేకపోతున్నారు. రాజ్యాలు ప్రయత్నం చేశాయి, ప్రపంచ సామ్రాజ్యాలు ప్రయత్నం చేశాయి, చక్రవర్తులు ప్రయత్నం చేశారు, గొప్ప గొప్ప నాస్తిక హేతువాదులు ప్రయత్నం చేశారు, బైబిల్ను పక్కకు తీసేద్దాం. వాళ్ళ వల్ల అవక వాళ్ళంతా చచ్చి మట్టిలో కలిసిపోయారు. ఈరోజు ప్రపంచంలో బైబిలు ఆకాశమంత ఎత్తులో ఉంది, ఎప్పటికీ ఉంటుంది. యేసు ఈ భూమి మీదకి వచ్చినంత వరకు భూమి ఆకాశాలు గతించిన ఆయన మాటలు గతింపవు.